Raghuram Krishnamraju custodial torture case సిఐడికి వెళ్లిన దగ్గర నుంచి కూడా ఈ కేసు విచారణ వేగవంతమవుతోంది. ఇందులో ఇప్పటికే Vijaypal అనే వ్యక్తిని అరెస్ట్ చేయటం, ఆయన రెండు సార్లు విచారణకు కోరిన విషయం మనకి తెలిసిందే. ఇక తాజాగా ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తిని కూడా ఈ రోజు విచారణకు పిలిచారు అంటున్నారు. మరి ఆ వ్యక్తిని గుర్తుపట్టేందుకు రఘురామకృష్ణరాజు కూడా నేను విచారణకు వస్తానని చెప్పి అంటున్నారు. మరి ఆ కీలక వ్యక్తి ఎవరు? మరి ఆ వ్యక్తిని విచారిస్తే మరి దీని వెనుక ఉన్న పెద్దలందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ ప్రసాద్ కానమల్లి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
రఘురామకృష్ణరాజు గారి కేసు Vijaypal అరెస్ట్ తర్వాత ఆయన ఏమీ చెప్పకపోవడంతో అసలు ఏంటిది స్లోగా ఉంది, ఎందుకు ఇంత తాత్సారం చేస్తున్నారు, ఎందుకు ఇన్నిసార్లు ఆయన్ని కస్టడీకి తీసుకున్నా కూడా ఏం వివరాలు వెల్లడించట్లేదు అని చెప్పి కూడా ప్రజలందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఈ రోజు ఇదే కేసులో ఇంకొక అతన్ని కూడా విచారణకు పిలిచారు పోలీసులు అంటున్నారు. సో ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? మరి ఆ వ్యక్తి విచారణకు వస్తే మరి దీని వెనుక ఉన్న పెద్దలందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుందంటారా? ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ విచారణకు పిలిచారో రఘురామకృష్ణరాజు కూడా నేను కూడా వస్తాను అని చెప్పి కూడా ఆయనకు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటున్నారు. సో ఏం జరుగుతుంది ఈ కేసులో? మరి ఇంకెంత టైం పట్టే అవకాశం ఉంది ఈ కేసును ఛేదించడానికి?
అసలు ఇప్పటికే చాలా కాలయాపన అయిందమ్మా. ఇది ఎప్పుడో ఇది ఒక కొలిక్కి రావాలి. సో అది కూడా ఏంటంటే ఇప్పుడు రఘురామరాజు గారు ఒక ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ కాబట్టి, ఆయన భగీరథ యత్నం చేస్తున్నాడు కాబట్టి, అంత పోరాటం చేస్తున్నాడు కాబట్టి అట్లీస్ట్ ఈ స్టేజ్ కన్నా వచ్చింది కాబట్టి సో ఏదైనా సరే ఇది సంతోషించమైన పరిణామం. రెండోది ఏంటంటే ఈ ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ తులసిబాబు అనే వ్యక్తి PV Sunil Kumar యొక్క సహాయకుడు ఇతను. సో ఆ రోజున అతనే అతను రాజుగారి గుండెల మీద కూర్చున్నాడని, ఇతను దగ్గర దగ్గర హండ్రెడ్ ప్లస్ వెయిట్ ఉంటాడని కూడా చెబుతూ ఉంటారు. సో రాజుగారు కూడా ఇతన్ని చూడాలని చాలా ఆతృతతో చాలా ఇదిగా ఉన్నారు ఆయన కూడా. సో మీరు అతని విషయాలను పిలిచినప్పుడు నన్ను కూడా పిలవండి, నేను అతను ఎలా ఉన్నాడు ఏంటి అతను నేను గుర్తుపట్టగలనని ఆయన కూడా చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు అతను విచారణకు పిలవగానే అతను ఏం చెబుతున్నాడు, ఇప్పుడు నాకు ఏదో పనులు ఉన్నాయి, నేను ఏడెనిమిది తారీఖులో వస్తానని చెబుతున్నాడు. ఏదేమైనా Vijaypal గారు కేసుకు సంబంధించి సరిగ్గా సహకరించట్లేదని, ఎన్నిసార్లు అడిగినా కూడా ఎవరి ప్రోద్బలంతో నువ్వు చేశావు, ఎవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరు ద కర్త కర్మ క్రియ, ఎవరు చెబితే చేశావు, ఏం చేశారు, ఎంతమంది కలిసి చేశారు, ఏ విధంగా రాజుగారిని ఇబ్బంది పెట్టారు, సో వీటిలన్నింటికి కూడా అతను సరైన సమాధానం చెప్పకుండానే మొదటిసారి దాటేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా కస్టడీ తీసుకుని మళ్ళీ విచారించారు. సో బహుశా ఇప్పుడు మనకు మీరు చెప్పినట్టుగా ఈ తులసి బాబు పేరు తెర మీదకి వచ్చిందంటే సో అట్లీస్ట్ కొంత ఇన్ఫర్మేషన్ అయితే అతను అతని నోటి నుంచి రాబట్టగలిగారు అన్నట్టుగానే ఉంది సిఐడి వాళ్ళు. సో మొత్తం మీద ఏదో కొంత ఇన్ఫర్మేషన్ అయితే అతను ఇవ్వడం జరిగింది విజయబాబు. అది ఇవ్వబట్టే ఇప్పుడు ఈ తులసిబాబు అనే అతని పేరు బయటకు వచ్చింది. మీరు చెప్పినట్టుగా మీ తులసిబాబు కూడా వస్తే ఆ తులసిబాబును కూడా విచారించవలసిన రీతిలో విచారిస్తే సో ఇంకా ఎంతమంది ఉన్నారు దీని వెనకాల సూత్రధారులు, పాత్రధారులు, దీంట్లో ప్రధాన సూత్రధారుడు ఎవరు, జగన, లేకపోతే మిల్లెట్ రెడ్డా, లేకపోతే సాయి రెడ్డా, ఇంకో ఎక్స్ వై అన్నది కూడా బయటకు వస్తానికి ఆస్కారం ఉంది. సో ఏదేమైనా ఇది రసగంధంలో పడింది.
అయితే ఈ తులసిబాబు అనే వ్యక్తి గడువు కోరినట్టు వార్తలు వస్తున్నాయి. సో మరి అధికారులు గడువు ఇస్తారా లేదు అంటే అరెస్ట్ చేస్తారా అన్న చర్చ కూడా నడుస్తోంది. సో అరెస్ట్ చేసే అవకాశం కూడా ఏమన్నా ఉంటుందంటారా?
ఇప్పుడు ప్రతి వాళ్ళకి అమ్మ గడువు గడువు కోరడం అనేది పరిపాటి అయిపోయింది. నిజంగా అతను గడువు కోరాడు అంటే అది జెన్యూన్ రీజన్, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకో లేకపోతే అతనికో, సో వాళ్ళకి సంబంధించిన ఆప్తులకు ఏదైనా ఒంట్లో బాగోపోయినా ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉంటే it's okay. అలా కాకుండా కాలక్షేపం చేయడానికో, కాలయాపన చేయడానికో, లేకపోతే కుంటి సాకులు చెప్పి తప్పించుకోవడానికో ఆ విధంగా చేస్తూ ఉంటే మాత్రం police can have the rights. పోలీసులు యాక్షన్ తీసుకోవచ్చు, అతను కస్టడీకి తీసుకోవచ్చు, అతను వెళ్ళి తీసుకురావచ్చు, అరెస్ట్ చేసి తీసుకురావచ్చు. ఇతను సహకరించట్లేదనో లేకపోతే చెప్పిన టైంకి రావట్లేదనో కూడా ఆ పోలీసులు యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం కూడా ఉంది. చూద్దాం మరి దీంట్లో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయి, అతను ఈ విధంగా టైం అడగడం వెనకాల జెన్యూన్ రీజన్ అయినా ఉందా, లేదు ఎస్కేపిజం అయినా ఉందన్నది అది పోలీసులు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఉంది, అది వాళ్ళపైన ఉంది, అదే సిఐడి వాళ్ళే దానికి పరిష్కారం చేయాలి. సో మరి ఏదేమైనా రఘురామరాజు కేసు అవుతే తొందరలోనే ఒక కొలిక్కి వచ్చేది కనపడుతుంది. దీంట్లో ప్రధాన పాత్రధారి, సూత్రధారి ఎవరు అనేది కూడా తొందరలోనే ఈ వ్యక్తులు చెప్పే ఆస్కారం కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాము, సజ్జల రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బెదిరించినట్టుగా కూడా చూసాం మనం. మీరు తర్వాత బయటకు వస్తే మీరు ఉండరనో, లేకపోతే ఇది బయట నిజాలు చెప్పొద్దు అనే విధంగా కూడా బెదిరించారని కూడా చాలా కథనాలు బయటకు వస్తున్నాయి. మరి నిజంగానే అతను బెదిరించి ఉంటే మరి వీళ్ళు భయపడి, అతనికి భయపడి, లేకపోతే తద్వారా చర్య చర్యలకు భయపడి వీళ్ళు నిజం చెప్పకుండా ఉంటారా? లేదు ఎంతకాలం ఈ టార్చర్ అనుభవిస్తాం, ఎంతకాలం ఇన్వెస్టిగేషన్ పేరుతోటి ఈ జైలు చుట్టూను ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతామని ఒక దృఢ నిశ్చయానికి వచ్చి సో వాళ్ళ వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళ వాళ్ళని సేవ్ చేసుకోవడానికి కోసం అసలు నిందితుల్ని పేర్లు బయట పెడతారా అన్నది ఏదైనా కూడా విచారణలోనే తేలనుంది. ఏదైనా కాలమే దీనికి సమాధానం చెబుతుంది. సో ఏదేమైనా రఘురామరాజు గారు దీన్ని తాడో పేడో తెంచే వరకు, దీన్ని కొలిక్కి వచ్చే వరకు, అసలు నిందితుల్ని బోనెక్కించే వరకు, అసలు నిందితుల్ని కట్టడాలు పాలు చేసే వరకు కూడా ఆయన నిద్రపోయేలాగా అయితే కనబడట్లేదు. ఆయన అయితే చాలా దృఢ నిశ్చయంతో చాలా గట్టిగా అయితే ఉన్నాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని విమ ఆయన్ని హింసించిన వాళ్ళని, ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళని, వీళ్ళందరినీ కూడా ఈ సుశీల్ కుమార్ అవనివ్వండి, లేకపోతే దీని వెనకాలన్న సూత్రధారు పాత్రధారుల్ని, అలాగే విజయపాల్ని, లేకపోతే ఈ తులసీబాబుని, ఇంకా మరికొందరు ఎవరైతే ఈ కేసులో తనకి హాని చేశారో, తను ఇబ్బంది పెట్టారో, అలాగే ఆ యొక్క ప్రభుత్వ డాక్టర్ ప్రభావతమ్మ, ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆయన శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించి వీళ్ళకి శిక్షలు పడే వరకు కూడా రఘురామరాజు గారు అయితే నిద్రపోయేలా కనపట్లేదు. డెఫినెట్గా ఆయన వీళ్ళకి శిక్ష పడే వరకు కూడా ఆయన ఈ పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆ పోరాటం చెయ్యాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు అంత క్రిటికల్ బైపాస్ సర్జరీ జరిగితే, ఇప్పుడు బైపాస్ సర్జరీ తెలుసు కదా మీకు, ఇదేం స్టంట్ అవుతే పర్లేదు, ఏదో వెయిన్స్ ద్వారానో ఇక్కడ ద్వారానో దాన్ని ఏదో పంపిస్తారు, స్టంట్లు వేస్తారు, అదే ఇది మొత్తం చీల్చేస్తారమ్మా. ఇక్కడి నుంచి పైనుంచి కింద వరకు దాన్ని పూర్తిగా ఓపెన్ చేసేస్తారు. ఓపెన్ చేసి తర్వాత క్లిప్పింగ్ చేస్తారు. మనం స్టాప్లర్ చేస్తాం కదా, స్టాప్లర్ చేసినప్పుడు స్టాప్లర్ చేస్తారు, పెద్ద స్టాప్లర్ లాంటిది ఉంటుంది. ఆ రెండు భాగాలు ఇలా దగ్గరికి లాగి స్టాప్లర్ చేస్తారు. సో అదంతా కూడా పుండు ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ అట్లా రిమూవ్ చేస్తారు. సో అటువంటి పరిస్థితిలో ఉండి ఆ పచ్చ పుండు ఆరకుండా ఆపరేషన్ జరిగి కొన్ని రోజులకే ఆయన్ని తీసుకెళ్ళి ఆ విధంగా గుండె మీద కూర్చోవడం, ఆయన మీదుగా మ్యాన్ హ్యాండిల్ చేయడం, కాళ్ళ మీద కొట్టడం, ఆ విధంగా అంత దూరం ట్రావెల్ చేయించడం అనేది ఇది దుర్మార్గం. ఇది ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా దీన్ని ఒప్పుకోకూడదు, ఎవరు కూడా దీనికి సమర్థించకూడదు.
మళ్ళీ ఆయన ఆయన ఏమన్ ఆయన టెర్రరిస్టు కాదు.
డెఫినెట్గా ఒక టెర్రరిస్ట్ కాదు, ఒక ఉగ్రవాది కాదు, ఒక దేశద్రోహి కాదు, రాజద్రోహి కాదు. ఆయన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్కే ఈ గతి అంటే ఇంకా సామాన్యులు ఎంతమంది సమిధులు అయిపోతారు చూడండి. ఈ ఐదేళ్లలో వాళ్ళ దుర్మార్గాలకి, వాళ్ళ అన్యాయాలకి, భూ కబ్జాలకి, ల్యాండ్ శాండ్ వైన్ మైన్ పేరుతో వాళ్ళు చేసిన స్కీముల పేరుతో చేసిన స్కాములకి, సహకరించిన అధికారులకి, సహకరించిన ప్రజలకి, సహకరించిన అపోజిషన్ లీడర్స్ని ఎంతమందిని హతమార్చుంటారు, ఎంతమందిని హింసించుంటారు, ఎంతమందిని వాళ్ళు ఇబ్బంది పెట్టుంటారో ఆలోచించండి. ఒక ఎంపీయే తన నియోజకవర్గంకి వెళ్లకుండా, తన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వెళ్లకుండా, ఐదేళ్లు అడుగు పెట్టకుండా ఆయన ఆ విధంగా ఢిల్లీకే పరిమితం చేసి ఆయన ఆ విధంగా ఇబ్బంది పెట్టారంటే ఇంకా సామాన్యులు లెక్క ఏం లేదు కదా. అంత ఇన్ఫ్లుయెన్స్డ్ పరిస్థితికే ఈ దుస్థితి అంటే ఇంకా సామాన్యుడి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఇటువంటి చర్యలు, అది ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఎవరైనా కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఉండాలంటే ఈ యొక్క రఘురామరాజు గారి యొక్క ఎపిసోడ్ని ఒక కేస్ స్టడీగా తీసుకుని ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించి దీని వెనకాలన్న సూత్రధారు పాత్రధారులను కూడా శిక్ష పడేలా చేసిన రోజునే ఇంకో ఇటువంటి సంఘటనలు ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి ఏ ఒక దిక్కు లేదంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? కాబట్టి ఇది ఇంక ఎవరు కూడా ఇటువంటి పనులు చేయడానికి సాహసించని విధంగా ఈ ప్రభుత్వం, ఈ కోర్టులు, ఈ న్యాయస్థానాలు, ఈ యొక్క న్యాయమూర్తులు కూడా ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారో వాళ్ళందరూ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి.
Right sir, thank you so much.
నమస్తే అమ్మా, thank you.